నవరాత్రులలో ప్రతిరోజు ఒక్కొక్క దుర్గామాత అవతారాన్ని ఆరాధిస్తారు. నాలుగో రోజు పూజించబడేది కాత్యాయనీ దేవి. ఈ అమ్మవారు ఎవరు, ఆమె అవతారం ఎలా ఏర్పడింది, పురాణం ఏం చెబుతుందో తెలుసుకుందాం. దుర్గాదేవి అవతారాల్లో నాలుగో రూపం కాత్యాయని. ఈ అమ్మవారు ధైర్యం, శక్తి, శౌర్యానికి ప్రతీక. వాహనం సింహం. నాలుగు చేతులు కలిగి ఉంటారు. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో పుష్పం, మిగిలిన రెండు చేతులు అభయవరముద్రలో ఉంటాయి. వీరి పూజ వల్ల భక్తుని హృదయంలో ఉన్న దుష్టశక్తులు నశిస్తాయి. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను, మానవులను తీవ్రంగా ఇబ్బంది పెట్టాడు. అతని మీద ఎవ్వరూ గెలవలేకపోయారు. అందువల్ల దేవతలు పరమేశ్వరుడు, బ్రహ్మ, విష్ణువులను ప్రార్థించారు. అప్పుడే వారి తేజస్సులన్నీ కలిసి ఒక అద్భుతమైన శక్తి రూపం వెలిసింది. ఆ శక్తి రూపం ఋషి కాత్యాయనుడి యజ్ఞశాలలో దర్శనమిచ్చింది. అతని కోరిక మేరకు ఆ శక్తి ఆయన కుమార్తెగా అవతరించింది. అందువల్ల ఈ అమ్మవారిని కాత్యాయని దేవి అని పిలుస్తారు. తర్వాత ఆమె మహిషాసురునితో ఘోర యుద్ధం చేసి అతన్ని సంహరించింది. అందుకే ఆమెను మహిషాసురమర్దిని అని కూడా పిలుస్తారు. కాత్యాయని అమ్మవారిని ఆరాధిస్తే భక్తునికి ధైర్యం, శౌర్యం లభిస్తాయి. జీవితంలో అడ్డంకులు తొలగి విజయ సాధన కలుగుతుంది. ముఖ్యంగా వివాహ యోగం ఆలస్యమవుతున్న వారు ఈ అమ్మవారిని పూజిస్తే మంచి కళ్యాణం త్వరగా జరుగుతుందని నమ్మకం. ఈ అమ్మవారు భక్తులను ఆత్మశుద్ధితో కూడిన మార్గం వైపు నడిపిస్తారు. ఈ అమ్మవారికి నీలం లేదా పసుపు రంగు వస్త్రాలు ఇష్టమని పురాణం చెబుతుంది. అమ్మవారిని భక్తితో స్తుతిస్తూ ఓం కాత్యాయనే నమః అని జపిస్తే శాంతి, సౌభాగ్యం లభిస్తాయి. కాత్యాయని అమ్మవారి మనసులో ధైర్యం కలిగించే శక్తి రూపం. ఆమెని ఆరాధించిన వారికి శౌర్యం, సౌభాగ్యం లభిస్తాయి. నవరాత్రుల నాలుగో రోజు ఈ అమ్మవారి పూజ అత్యంత శ్రేష్టమైనది. రేపు ఐదవ రోజు పూజించే అమ్మవారి అవతారం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.